అనంతపురం జిల్లా వైసీపీ నేత ప్రైవేట్ వీడియోలు అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లాలోని సింగనమల అనే ప్రాంతానికి సంబంధించి బీసీ సెల్ అధ్యక్షుడిగా ఉన్న ఫణేంద్ర అనే వ్యక్తి తను ఒక మహిళతో ప్రైవేట్ రిలేషన్ లో ఉండడం జరిగింది. ముఖ్యంగా తను ఏకాంతంగా ఉండేటప్పుడు ముఖ్యంగా న్యూడ్ గా ఉండే కొన్ని ఫోటోలు, వీడియోలు అనేవి రికార్డ్ చేసుకుని తన ఫోన్ లో స్టోర్ చేసుకోవడం అయితే జరిగింది. మరి తను కావాలనే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశాడో లేదంటే ఎవరైనా ఫోన్ హ్యాక్ చేసి అవి షేర్ చేశారనేది బయటకు తెలియదు. కానీ ముఖ్యంగా ఆ వ్యక్తే తన మొబైల్ నుంచి కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఆ ఫోటోలు, వీడియోలు అనేవి షేర్ చేయడం జరిగింది. కొద్దిసేపటి తర్వాత ఆ ఫోటోల్ని, వీడియోల్ని తనంతట తానే డిలీట్ చేయడం అయితే జరిగింది. అయితే విషయం బయటకు తెలిసిన తర్వాత నా ఫోన్ ను ఎవరో హ్యాక్ చేశారు, అందుకే ఇటువంటి వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనే విధంగా ఆయన అయితే మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇటువంటి వీడియోలు తీసుకోవడమే తప్పు అయితే వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేయడం ఒక ఎత్తు అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్న అనంతపురం జిల్లా నేత అయిన ఫణేంద్ర అనే ఈ వైసీపీ నేతకు సంబంధించిన ప్రైవేట్ వీడియోలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా మంది కీలకమైన నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యంగా మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఇటువంటి ప్రైవేట్ వీడియోలన్నీ కూడా, ఇటువంటి న్యూడ్ వీడియోలు, న్యూడ్ ఫోటోలన్నీ కూడా వైరల్ అవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి తలెత్తిందని మనం అయితే చెప్పుకోవచ్చు.